కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు అయితే ఈ ఎన్నిక చాలా ప్రత్యేకం కూడా అకాలంగా అనే దానికంటే మాజీ ఎమ్మెల్యే గారు చనిపోయిన ఎమ్మెల్యే గారు చనిపోవడం వల్ల వచ్చిన ఎన్నిక అయినప్పటికీ కూడా ఇది తెలంగాణ వ్యాప్తంగా ఒక పెద్ద చర్చకు తావిచ్చింది ఎన్నిక చాలామందికి ఎవరైతే కాంగ్రెస్ పార్టీ నష్టాన్ని కోరుకునేటోళ్ళంతా కూడా ఏ విధంగా మాట్లాడిందో చూసినాం కాంగ్రెస్ పార్టీ ఇరవై నెలలకే ఇట్లైపోయింది కాంగ్రెస్ పార్టీ ఇలా ఏ ఎన్నిక వచ్చినా ఓడిపోతుంది కాంగ్రెస్ పార్టీ ఇలా ఐక్యత లోపించిందని చెప్పిన వాళ్ళందరికీ కూడా ఇదొక ఏమంటాము ఒక రకమైన జవాబునిచ్చిందని చెప్పాల్సిన అవసరం ఉంది సరే కేసీఆర్ గారు రాలేదు రాలేరు రాలేని దానికి వాళ్ళు సమాధానం చెప్పకపోయినా ఎన్నికల్లో వాళ్ళ పార్టీ పోటీ చేసింది మరి దానికి ఇన్ఛార్జిగా కేటీఆర్ని ఇచ్చినరా హరీష్ రావు ఇచ్చినరా సరే హరీష్ గారి తండ్రి చనిపోవడం వల్ల వారు రాకపోవచ్చు కానీ అటువైపున అంతా నేనే అని చెప్పి తిరిగిన కేటీఆర్ మొత్తం ఛాలెంజెస్ ఓపెన్ ఛాలెంజెస్ తన స్థాయికి మించిన ఛాలెంజెస్ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడిన తీరు మీరు మీ ముందే తెలుసు అంత సోషల్ మీడియా మెయిన్ స్ట్రీమ్ మీడియా ప్రాపగండా మీడియా బీఆర్ఎస్ మీడియా అంత చూసినాం నోటికొచ్చినట్టు మాట్లాడడం ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం ఎవరినైనా సరే లెక్క చేయకుండా మాట్లాడడం ఇలాంటి పరిస్థితులు ఎన్నికల కంటే ముందు చూసినాం ఓటమి చావు దెబ్బ కొట్టిన ఇంకా బలుపు అహం మాత్రం తగ్గలే కేటీఆర్ ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీనో టీఆర్ఎస్ పార్టీనో నువ్వు బతికించునోనివి కాదు పుట్టించినవి కావు కాబట్టి నీకు దాని విలువ తెలివదు కాబట్టి అది చస్తేంది పోతేంది అన్నట్టుగా ఇష్టం వచ్చిన తీరిన వ్యవహరించిన పరిస్థితి అంటే ఏదో చింతదచ్చినా పులుపు చావలేదన్నట్టుగా ఇంకా కొన్ని శాస్త్రాలు ఉన్నాయి చెప్పలేని అలాంటి పరిస్థితి వచ్చినప్పటికి కూడా ఈరోజు నువ్వు మాట్లాడుతున్న తీరు చూస్తే ఇంకెవ్వరక్కర్లేదు బీఆర్ఎస్ను నాశనం చేయడానికి నువ్వు ఒక్కనివి ఉనిపిస్తున్నది నీ ఒక్కనితోని బీఆర్ఎస్ పతనం ఖాయమనిపిస్తున్నది నీ యొక్క రాజకీయ అస్తిత్వం కొరకు నీ యొక్క పిచ్చి చేష్టలు చూడలేదా ఎన్నికల సందర్భంలో ఒక టిప్పర్ గుద్దుకునే ఆర్టీసీ బస్సును విగత జీవులు అక్కడ ఉంటే దేక్లేంగే అనుకుంటా టవర్లు తిప్పుకుంటా రోడ్ షోల్లో ఈవెంట్ మేనేజ్మెంట్లు చేసిన తీరు కనపడలేదా నీ రాజకీయ మెచ్యూరిటీ ఇంతకంటే ఎక్కువ ప్ర ఉదాహరణ కావాల్సిన అవసరం ఉందా ఇలా ఒక్క ఎన్నికతో గెలిచినారు ఒక్క ఎన్నికతో గెలిచి ఇంత ఓ మిడిచిపడుతుండ్రు నీకు అర్థమవుతుందా రాబు అసలు ఫస్ట్ నీకు ఏమవుతుందో నీకన్నా అర్థమవుతుందా వంద సీట్లు అన్నళ్ళు మిమ్మల్ని బొంద పెట్టింది నీకు అర్థం కాలే సరే పోని తర్వాత జరిగిన ఎన్నికల్లో ఎంపీ ఎన్నికల్లో గుండు సున్నా వచ్చినా మీకు సిగ్గురాలే పోయింది దాంట్లో కంటోన్మెంట్ ఎన్నిక కూడా ఓడిపోయినారు మీకు అది అర్థం కాలే అక్కడ కూడా దివంగత సాయనగర్ చనిపోయిన తర్వాత వారి కూతురు అనివార్య కారణాల వల్ల చనిపోయిన తర్వాత వచ్చిన ఎన్నికల్లో కూడా గెలవలే ఇప్పుడు జూబ్లీ ఎన్నిక ఎంత ప్రిస్టేజియస్గా ఇది ఇది గెలుస్తాం కాంగ్రెస్ను మనమే వచ్చేది సీఎంను కేసీఆర్ను కూసోబెడతాం చూడని ఇట్లాంటి ప్రగల్భాలు పలికిన తర్వాత కూడా నీకు వచ్చిన ఓటమును గౌరవంగా అంగీకరించే బుద్ధి లేకపాయేం జాని ఇలా కవిత గారు మాట్లాడుతూ చెప్తున్నది కృష్ణార్జునులు కలిసి కేసీఆర్కు కండ్ల గంతలు కట్టిందని కృష్ణార్జునులు కాదు తల్లి వాళ్ళు దుర్యోధన దుశ్శాసన్లు వాళ్ళు ధృతరాష్ట్రానికి కా ధృతరాష్ట్రానికి కండ్లకు గంతలు కట్టిండ్రు కండ్లకు గంతలు కట్టిండ్రో కట్టింది తిప్పుకున్నా కూడా చూసి ఏం చేయలేక మరి అచేతనంగా కేసీఆర్ గుంటుండో కానీ ఇలా పార్టీని సర్వనాశనం చేయడానికి కంకణవద్దుడై వాళ్ళ పార్టీని నాశనం చేస్తా అని శబదం తిన్నట్టే ఇలా కేటీఆర్ మాట్లాడుతున్న తీరు ఇలా ఇన్ని ఎన్నికలు మేము గెలిచినా కూడా నీకు కనబడలేదు ఒక ఎత్తు అయితే జూబ్లీ నువ్వు పెద్ద ఎత్తున ప్రచారం చేసినావు కదా నా ప్రతిభకి ఇది ఒక తీరు చూడు నేను రేపు గెలుస్తా మీ సోషల్ మీడియా వాళ్ళు కూడా మీ హ్యాండిల్స్లో మేము గెలుస్తున్నామని చెప్పేసి సోషల్ మీడియానో మీడియానో నెట్నో లేదంటే టీవీలను నమ్ముకుంటే ఎన్నికల్లో గెలవరు ఒక ఒపీనియన్ క్రియేట్ చేయడానికి చేసిన ప్రయత్నం సర్వేలను అన్నింటిని కొంటివి సర్వే కేకే కేకేగాడలు ఉన్నాడు పూరగాడి ఈ మధ్య అటు ఇటు చేరుతూ వాన్ని బొంద పెడితే అట్లాంటి ఒక పనికిమాల సర్వేలు చేసి సర్వేలన్నీ మీ వైపు ఎగ్జిట్ పోల్స్ మా వైపు పూర్తిగా ప్రజలు మా వైపు వచ్చిండ్రు ఇంకా రాలేదు కనీస ఇంగితం ఉండాలి కదా ఒక ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థి ఓడిపోతే మీరు ప్రెస్ మీట్ పెట్టేటప్పుడు ఒక మహిళ అంతసేపు రోజువారీగా మా గోపన్న భార్య మా గోపన్న భార్య అంటవి ప్రెస్ మీట్లో కనీసం ఒక మహిళను కూర్చోబెట్టుకొని చెప్పలేని దుస్థితి మీది ఆమె క్యాండిడేట్ కాదు మొత్తం నువ్వే క్యాండిడేట్ అయినట్టు తిరిగినావు మొత్తం ఓటమి వచ్చే వరకు ఏంది బోటాబోటీ ఇరవై ఐదు వేలు నీకు బోటాబోటీ అనిపిస్తే నీకంటే పిచ్చోడి ఈ లోకం లింక్ అవ్వడం ఒక కన్సిస్టెంట్ మెజారిటీ ఎవ్రీ రౌండ్ ఒక ఫస్ట్ రౌండ్లో ఫార్టీ సెవెన్ ఉన్నట్టుంది లాస్ట్ రౌండ్లో టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ సంథింగ్ ఉన్నట్టు ప్రతి రౌండ్లో మూడు వేల పై చిలుకు ప్రతి రౌండ్లో ఇది కాంగ్రెస్ పార్టీ కాంప్రహెన్సివ్ ఎలక్షన్ స్ట్రాటజీ చేసింది అనేది మీకు తెలియదు క్యాడర్లెస్ బూతు లీడర్లెస్ డివిజన్ నువ్వు తప్పితే నీ రోడ్ షోలు తప్పితే ఇంకెవరన్నా ఉండరా ఫస్ట్ మీరు ఆత్మపరిశీలన చేసుకోరి కనీసం ఆ సోయి కూడా లేదు మీకు ఓడిపోయినాం ఆ పోతేంది మళ్ళా మొదలు పెడదాం ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడదాం నీ బుద్ధి మార్చుకోకపోతే నీకు బుద్ధి చెప్పే రోజులు ఉంటాయి గుర్తుపెట్టుకో అనాలంటే కూడా ఒక రకంగా ఏదో అడ్డం వచ్చి మిమ్మల్ని తిట్టాలంటే కూడా ఒక సమస్య అవుతుంది ఎందుకంటే ఓడిపోయి మీరు బాధల్లో ఉన్నా కూడా మీకు ఇలాంటి ఒక అహంభావపూరిత ఇలా మాటలు వస్తున్నాయంటే ఇంకా మీకు రాజకీయంగా మిమ్మల్ని పతనం చేసి పతనం అయినాక కూడా ఇంకా మీరు ఆగట్లేరు అంటే ఇక మరి మీరు ఏంటి కాలకేయులా లేకపోతే ఉంటాడు చంద్రముఖిలా ఎట్లా నాకు అర్థం కావట్లే ఆ అహాన్ని ఆ బలుపును తగ్గించేది ప్రజలు గుర్తుపెట్టుకో ఇలా రేవంత్ రెడ్డి గారు గెలుపును ఒక విజయ గర్వం లెక్క చూస్తలే ఇచ్చిన ఆశీర్వాదం లెక్క చూస్తున్నాడు నూట పంతొమ్మిది సీట్లకు ఎన్నికలు జరిగిన రోజే ఎట్లా పనిచేసిండో మేము దగ్గర నుండి చూసినాం ఒక్క ఎన్నిక కూడా అట్నే చేసింది రేపు ఏ ఎన్నిక వచ్చినా అది జిహెచ్ఎంసీ అయినా ఇంకే ఎన్నిక వచ్చినా ఒక ముఖ్యమంత్రి ఒక సామాన్య కార్యకర్తగా ఈరోజు గెలిపించిన తీరు వేనోళ్ళ ఈరోజు తెలంగాణ ప్రజలు కాదు తెలుగు ప్రజలందరూ అందరూ కూడా కీర్తిస్తున్నారు ఈ ఎన్నిక మీకెంత ప్రిస్టేజ్ అని మీరు అనుకున్నారో మీకు తెలియదు ఎందుకంటే ఏదో ఆయన వెళ్ళే మళ్ళా చెప్పిన ముచ్చట్లనే మీరు గెలుస్తారు పో మీరు గెలుస్తారు పో అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టుగా మీరు ఏమంటే తందనాలు ఆడిన స్థితి మాకు తెలుసు కానీ మా ప్రభుత్వం కానీ పార్టీ కానీ మహేష్ కుమార్ గౌడ్ కానీ మా ముఖ్యమంత్రి గారు కానీ ప్రతి ఒక్క సెక్టార్ను వాళ్ళు టచ్ చేస్తూ ప్రతి ఒక్క ఏరియాను వాళ్ళు చేస్తూ ఈరోజు కాంగ్రెస్ యొక్క గెలుపులో ఎంత కీలక భాగస్వాములైన మాకు తెలుసు అట్టాటి వాళ్ళ మీద బాధ్యత రహితంగా మాట్లాడతారు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు మళ్ళీ మరి అప్పుడు ఏం చేయాలో మేము బీటీ దించాల్సి వస్తుంది రాజకీయం కదా ఇది రాజనీతిలో ప్రజలు మనల్ని గౌరవించే సంస్కృతి ఉండాలి కదా ఆ సంస్కృతిని తప్పి ఏమో అంటారు ఇష్టం వచ్చినట్టు తెగించిన వారికి తెడ్డేలింగం లెక్క మాట్లాడితే చాలా తీవ్ర పరిణామాలు ఉంటాయి అందరు కూడా అట్నే మాట్లాడతారు మీరు మాట్లాడితేనేమో గొప్పయింది ఇప్పుడు వారు రాట్లేరు కాబట్టి మేము అంటలేము కానీ కేసీఆర్ గారు మాట్లాడిన రోజు బూతులన్నీ కూడా ప్రవచనాలు అయినాయి చాగంటి ప్రవచనాలు లెక్క అయినాయి ఇవాళ మీరు తిడితే కౌంటర్ ఇస్తే మీకేమో ఇబ్బందులు అవుతున్నాయి ముఖ్యమంత్రి గారు మాట్లాడే భాష మిమ్మల్ని మిమ్మల్ని బట్టే ఉంటుంది మీరు సామాధానపూర్వక సమాధానపూర్వకంగా సావధానంగా మీరు మాట్లాడితే సమాధానం ఇస్తాడు కానీ మీరు రెచ్చిపోయి పిచ్చి కుక్కల్లాగా మాట్లాడుతుంటే ఏ భాష మాట్లాడలో ఆ భాష వస్తుంది కాబట్టి ఓటమితో బాధ్యతను తెచ్చుకోండి ఆత్మ పరిశీలన చేసుకోవాలని చెప్పి నేను వాళ్ళకు హితవు చెప్తున్నా పోనీ నేను అంటున్న ఒక మాట ఆ ఆడకూతుర్ని తెచ్చి నిలబెట్టిండ్రు కనీసం మాట్లాడనిచ్చిండ్రా మాట్లాడనిచ్చుడు పక్కన పెట్టు మీ పరువు ఎక్కడ పోయిందో కనీసం గుర్తుపట్టుకోలేని పరిస్థితి కూడా ఉండే మాగంటి గోపీనాథ్ గారి తల్లి ఆమె అడిగే ప్రశ్నలకు ఏమాత్రం సమాధానం చెప్పలేకపోతుంది రోజు పొంకణాలు కొడుతారు పొద్దుగాల మధ్యాహ్నం సాయంత్రం ఇక మీడియా అయితే మీడియా ట్విట్టర్ అయితే ట్విట్టరు ఇంకే హ్యాండిల్ అయితే కానీ నీ మీద వచ్చిన ఆరోపణకు ఒక తల్లి అడిగిన ప్రశ్నకు సమాధానం లేకపా ఒక చెల్లి అడిగిన ప్రశ్నకు సమాధానం లేకపోయే ఇంకా మళ్ళా ఆడకూతురు పెట్టి ఇట్లా ఓడగొట్టిండ్రు ఇట్లా చేసిండ్రు అట్లా చేసిండ్రు నువ్వే అంతా నువ్వే కేటీఆర్ మొ మొత్తానికి కారణమే కేటీఆర్ ఆ బాధ్యత తీసుకునే సోయి కూడా లేకపాయి అవును నా వల్లనే ఓటం వచ్చిందని చెప్పి అంగీకరించడం అనేది నాయకుని లక్షణం కాపీలు కొట్టి అక్కడిక్కడ ఏదో వాళ్ళు వీళ్ళు మాట్లాడుతుంటే ఆ మాట్లాడి చూసి కాపీ కొట్టి మాట్లాడు కాదు ఒక నాయకుడు లేదంటే ఒక నాయకుని కొడుకు అయితే ఎంత వినమ్రంగా ఉండాలనో ఆ పరిస్థితి నీకు లేదు సరే ఇలా మీరు అంటుండ్రు బీజేపీ మొత్తం నష్టపోయి బీజేపీ నష్టపోయి కాంగ్రెస్కి అనుకూలంగా ఇచ్చిందని మీకు పిచ్చా బీజేపీ మీ రాజకీయ రహస్య మిత్రుడని ఎవరికి తెలియదు మొత్తం భారతదేశానికి తెలుసు ఏ ఎన్నికల్లో మీరు అది ఏ బిల్లులో ఏ చట్టంలో ఏ నిర్ణయాల్లో బీజేపీని మిమ్మల్ని మీరు వ్యతిరేకించింది రైతు చట్టాలకు మొదట వ్యతిరేకించినట్టు వ్యతిరేకించి నటించి తర్వాత ఏమంటే మళ్ళీ రైతు చట్టాలకు మద్దతు ఇచ్చిన పరిస్థితి మిమ్మల్ని వాళ్ళు లొంగ తీసుకున్నరా మీరు వాళ్లకు లొంగిపోయినరా తెలియదు కానీ రాష్ట్రానికి వచ్చినప్పుడు బీఆర్ఎస్ పార్టీకి మద్దతు చెప్తారు కేంద్రానికి పోయినప్పుడు బీఆర్ఎస్ బీజేపీకి మద్దతు చెప్తుంది ఇది అందరికీ తెలిసిందే కానీ అలా చెయ్యి ఏం చేసిందంటే కమలాన్ని వాడేటట్టు చేసింది గులాబీ రేకుల్ని చించేసింది ఇది ఈ విజయము హైదరాబాద్ లాంటి ప్రాంతంలో సౌత్ తెలంగాణ నార్త్ తెలంగాణ సెంట్రల్ తెలంగాణ అంటే హైదరాబాద్ అయితే హైదరాబాద్లో గతంలో మాకు సీట్లు రాలే కారణాలు అనేకం కానీ ఇలా హైదరాబాద్లో కూడా గెలుస్తున్నామంటే అంటే ప్రభుత్వ పథకాలకు ముఖ్యమంత్రి గారి పనితీరుకు ప్రజలు ఇచ్చిన తీర్పు అనేది ప్రతి ఒక్కళ్ళు చెప్తున్నారు ఏదో కాంగ్రెస్ పార్టీ నాయకులు మేము ప్రెస్ మీట్ చెప్పి చెప్పడం కాదు మీడియా మిత్రులు చెప్తూనే ఉన్నారు ప్రజాస్వామ్యవాదులు చెప్తూనే ఉన్నారు న్యూట్రలిస్టులు చెప్తూనే ఉన్నారు అన్ని పార్టీలలో కూడా గుసగుసలు చెప్పుకునేది ఏంటంటే రేవంత్ రెడ్డి గారు మంచిగా ఆ పరిపాలనకు ప్రజలు ఇంత పెద్ద ఎత్తున ఆశీర్వాదం ఇచ్చిందని అంటుంటే మీకేమో ఏ విధంగా మీరు మాట్లాడుతున్నారంటే ఏదో కాగితం చింపుకొని వచ్చేసి నువ్వుగాక అమెరికా నుంచి రాగానే మెయ్యి టికెట్ ఇస్తే గెలిచినట్టు అని అనుకుంటున్న పరిస్థితి కాంగ్రెస్ కార్యకర్త శ్రమ కోర్చి కాంగ్రెస్ కార్యకర్త నుంచి ముఖ్యమంత్రి వరకు కోర్చి అక్కడ ఎందుకు చేసినామంటే ఇలా మీలాంటి వాళ్ళు పుసుక్కున ఏమైనా మీరు చెప్పిన అబద్ధాలు మీరు చేసిన అసత్య ప్రచారాలు మీరు చేసిన ఇష్టానుసారంగా చేసిన కామెంట్స్ నమ్మి ఎక్కడైనా నష్టమైతే ఈరోజు తెలంగాణ ప్రజలకు వచ్చే కష్టం గురించి చెప్ చెప్పుకోవడానికి ఎన్నికల్లో ముఖ్యమంత్రి గారు వచ్చిండు ముఖ్యమంత్రి గల్లీ గల్లీ తిరిగిండు ముఖ్యమంత్రి గల్లీ గల్లీ కాదు గల్లీ బాయ్ అని తిరిపి గెలిపించడానికి ఎక్కడికైనా సిద్ధపడ్డాడు అది ముఖ్యమంత్రి గారి యొక్క తీరు మా గొల్ల కుర్మలు ఎంత ప్రేమగా ఉంటారో తెలంగాణ కాదు దేశం మొత్తం తెలుసు వాళ్ళను బోలాశంకర్లు అంటారు వాళ్ళను వాళ్ళ ప్రేమను పొందని సామాజిక వర్గం ఉండదు పిచ్చి సర్ణ రౌడీగా క్రియేట్ చేస్త నవీన్ యాదవ్ నవీన్ యాదవ్ యొక్క ట్రాక్ తీసుకోండి స్టూడెంట్ నుంచి మొదలు పెడితే ఒక మంచి కుర్రాన్ని మేము ఇలా జూబ్లీ హిల్స్ ప్రజలకు లేకపోతే హైదరాబాద్లో కొత్త లీడర్షిప్ని నివాలు చేయడానికి ముఖ్యమంత్రి గారు చేస్తే ప్రతి దగ్గర తనను డిబోరెల్ చేయడానికి బీసీలు అంటే అంత చులకన కేటీఆర్కు దానికి ఉదాహరణ కూడా చెప్పినాం బీసీలకు మేము మద్దతు ఇస్తామని చెప్తారు బీసీలు బంద్ ఇచ్చినాడు బావక వైపు బా మరిది ఒకవైపు పోతాడు మళ్ళీ బంద్ తెల్లారే మూసి ఒక్కాయి హైడ్రా ఒక్కాయి ఏమైంది ఇప్పుడు హైడ్రాలో మీరు దొంగతనంగా మీ అనుయాయులకు మీ మిత్రులకు చెరువు సికాలు విస్తృతంగా చెరువుల ప్రాంతంలో వేల కోట్ల రూపాయల భూములు అసైన్ చేసిన మున్సిపల్ మున్సిపల్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఆ వంటిని గుంజుకోవడానికి హైడ్రా వస్తే ఈ కోపం పేదల మీద జరుగుతున్నది ఈ హైడ్రా బుల్డోజరు ఇక్కడ తిరుగుతున్నది అని చెప్పేసి జూబ్లీల్స్ ప్రాంతంలో ఆ బోరబండ ప్రాంతంలో జరిగిన ఒకటి రెండు ఇండ్లకు సంబంధించిన దగ్గరికి పోయి హైదరాబాదులతో అవతల వాళ్ళని అందరు మీటింగ్ పెడితేరి ఇలా మూసి పునరుజ్జీవం అంటే అంటే హైదరాబాద్ ప్రజలు బస్తీ ప్రజలు మూసి కంపుతో అట్నే బతకాలే నల్గొండ జిల్లాకు సంబంధించి ఉమ్మడి నల్గొండ జిల్లాలో మేమందరం కూడా ఇదే మురికితోని మేము కొనసాగాలి మూసి పునరుజ్జీవం చేస్తా అంటే మీరు మాత్రం ఆరు మీటింగ్లు పెట్టిండేనా మినిట్స్ తయారు చేసుకున్నారు ఏమేమి చేయాలని అప్పుడు ఎనిమిది వేల ఇండ్లు ఉండే ఇప్పుడు పదకొండు వేల ఇండ్లు కొత్తగా అంటే ఒక మూడు వేల ఇండ్లు పెరిగినాయి వాళ్ళకు పునరావాసం కల్పించి ఒక పదివేల కోట్లతో మేము ప్యాకేజ్ ఇస్తాం ఆరెండార్ పాలసీలు అంటే మొత్తం మూసీలు పునరుజ్జీవం అంతా హైదరాబాద్లో ఉండే పేదోళ్ళ ఇండ్ల గుడిసెలు గుడిస్తాను అన్నట్టు క్రియేట్ చేస్తారు హైడ్రాలో ఇలా తీసుకున్న భూముల వీళ్ళు ఒకసారి చూసుకోపోయి హైడ్రా పోలీస్ స్టేషన్కి పోయి రంగనాథ్ గారి దగ్గరికి పోయి కనుక్కో పోతున్న వంద ఇండ్లైనా రెండు వందల ఇండ్లైనా వాళ్ళకు అంతకంటే ఎక్కువ పునరావాసం కల్పించే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుంది మీలాగా ఇష్టం వచ్చినట్టుగా ఒకసారి ఆర్డర్ వస్తే కొట్టేస్డే ప్రభుత్వం చెప్పదండి కేసీఆర్ యొక్క కామెంట్స్ అసెంబ్లీలో ఎక్కడ పడితే అక్కడ ఇల్లు కట్టుకుంటే ఉంచుతారా తీసేస్తుంది ప్రభుత్వం అని చెప్పి నువ్వన్న స్టేట్మెంట్స్ కూడా ఉన్నాయి కానీ మేమట చేసినామా వాళ్ళ దగ్గరికి పోయి బతిలాడి ఇండ్లకు కొన్ని ఇండ్లకు తరలిస్తే వాళ్ళ దగ్గరికి పోయి బుల్డోజర్ వస్తుంది రేవంత్ రెడ్డి వస్తే బుల్డోజర్ వస్తుంది బుల్డోజర్ అని చెప్పేసి వాళ్ళు ఎవరో యువకులు వాళ్ళంతా కలిసి ఆ బుల్డోజర్ వచ్చి కారును బిక్కిపోయేది తెలిసింది ఈయనకు బాధ అయిపోతున్నారు దానికి కాంగ్రెస్ పార్టీ జెండాని మన గాడిద మీద ఊరేగించినవా కాంగ్రెస్ పార్టీ జెండా మెయన్ అధికారంలో నాయన తెలుసుకో పొత్తు కలిపి మీకు అధికారం ఇచ్చింది రెండు వేల నాలుగులో రెండు వేల తొమ్మిదిలో ఇచ్చిన మాట కట్టుబడి తెలంగాణ ఇస్తే రెండు వేల పద్నాలుగు తర్వాత మీరు గెలిచి కాంగ్రెస్ పార్టీని పూర్తిగా సర్వనాశనం చేయడానికి కుట్రలు చేస్తే తెలంగాణ ప్రజలు కదా మళ్ళీ ఇలా తెలంగాణ ఇచ్చిన తల్లికి మేము ఇలా తెలంగాణలో అధికారం ఇస్తామని చెప్పి కదా తెలంగాణ ప్రజలు ఇలా రేవంత్ రెడ్డి గారి రూపంలో వచ్చిన నాయకత్వాన్ని ఇలా ముఖ్యమంత్రి చేసింది కాబట్టి మిమ్మల్ని నమ్మరు కేసీఆర్ ఫ్యామిలీని తెలంగాణ ప్రజలు నమ్మరు లక్షల కోట్లు దోచుకొని లక్షల కోట్ల అప్పులు చేసి ప్రతి డిమాండ్ నేను అన్నా మొన్న ఒక దగ్గర మిత్రునితో అరే మీరు ఆటో వాళ్ళకు నష్టం జరిగింది ఆటో వాళ్ళకి నష్టం జరిగింది బస్సులు రాబట్టి అని అంటున్నారు కదా మరి ఉచిత బస్సు మహిళలకు ఇవ్వడం మేము వ్యతిరేకిస్తున్నామని మీ పార్టీ తీర్మానం చేయండి చెయ్యరు ఇట్లా అబద్ధాలు ప్రతి రంగంలో ఉండే ఉచి మేము ఏంది బాకీ కార్డు అని వేసిండ్రు మరి ఇచ్చిన కార్డు ఎందుకు వేయలే ఇచ్చిన కార్డు వారు గుర్తుపెట్టుకున్నారు సన్న బియ్యం ఇచ్చింది గుర్తుపెట్టుకున్నారు రేషన్ కార్డు వచ్చింది గుర్తుపెట్టుకున్నారు ఇలా రెండు వందల యూనిట్లు ఏ విధంగా ఇచ్చిన గుర్తుపెట్టుకున్నారు ప్రభుత్వం ఇచ్చే ప్రతి పథకాన్ని గుండెల్లో పెట్టుకొని ప్రజ గుర్తు గుర్తుపెట్టుకున్నారు అక్కడ పోయి రిగ్గింగ్ చేసిండ్రు దౌర్జన్యం అరే మీకు నిజంగా దౌర్జన్యం రిగ్గింగ్ చేసిండ్రు అంటే మూడు గంటలకు రెండు గంటలకు చెప్తే నమ్ముతారు ఎన్నికలు ముగిసిన తర్వాత ఎందుకు డ్రామా క్రియేట్ చేసింద్రా బాబు నాకు అర్థం కాదు ఆరు గంటల తర్వాత ఓడిపోతే దీన్ని సాకుగా చెప్పడానికి ఓడిపోతే వాళ్ళు ఇట్లా అకృత్యాలు చేసిన రౌడీజం చేసిన ప్రభుత్వం ఇట్లా అధికార దుర్వినియోగం చేసిందని చెప్పి మీరు అధికార దుర్వినియోగం కాదు మీరు ప్రతిపక్షంలో ఉండి దుర్వినియోగం చేసింది చెప్తే కూడా ఎలక్షన్ కమిషన్ పట్టించుకోలే మళ్ళీ ఎలక్షన్ కమిషన్ మాకు అనుకూలంగా ఉందని చెప్తున్నారు మేమే కదా ఎలక్షన్ కమిషన్కు ఏ అంశాల్లో మీరు ఎట్లా అకృత్యాలు చేసింది ప్రతిరోజు నేను వెంకట్ కలిసి తర్వాత మిగతా మిత్రులు మా రామ్మోహన్ వీళ్ళందరూ కలిసి మేము ఎలక్షన్ కమిషన్కి రిటర్నింగ్ ఆఫీసర్కి ఇచ్చింది కాబట్టి ప్రతిపక్షంలో ఉండి కూడా నేనే అధికార పక్షం అని చెప్పి విర్రవీగే మీకు అలా జూబ్లీల్స్ ప్రజలు గాల్చి వాత పెట్టిన విషయాన్ని గమనిస్తే మంచిది అని చెప్పి మిత్రుడు కేటీఆర్కి ఒక హితవు చెప్తున్నా ఇప్పుడు మీరు చేసిన సవాళ్ళు మీరు చేసిన ఏదో ఈ పొంకణాలు ఇవన్నీ పిచ్చి చేసులు అన్నీ కూడా ఎవరు చేయలేక ఒక రోజున తెలంగాణ ఉద్యమంలో ఉద్యమమంతా పే పేదలు అమరులు లేకపోతే ఉద్యమకారులు చేస్తే దాని మీద మీరు విర్రవిగారు తర్వాత ఉద్యమం సాధించిన విజయం అని చెప్పి ఇలా కేసీఆర్ కొట్టాడించని చెప్పి ప్రజలు పవర్ ఇస్తే ఆ పవర్ను ఎంజాయ్ చేసుకుంటూ ప్రజల మీదనే విర్ర మీరు ఇలా ఓటమి ఇచ్చి ఇంట్లో పండుకోబెట్టినా కూడా ఇంకా బల్పు తగ్గకుండా ఇంకా విర్ర విగుతుందంటే ఎవరంటే మీరు కాబట్టి ఇలా రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు కదా చాలా స్పష్టంగా కేసీఆర్ గారు బయటకు వచ్చినప్పుడు మాట్లాడతా ఇట్లా టోళ్ళు మాట్లాడే వాటికి మనం సమాధానం అక్కర్లే మేము అభివృద్ధిని మాత్రమే ప్రజల సంక్షేమాన్ని మాత్రమే దృష్టి పెట్టుకుని పరిపాలన మీద దృష్టి పెడతామని ఎంత వినమ్రపూర్వకంగా చెప్తుంటే ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్న తీరు చూస్తే ఇంకా వాళ్లకు ఇంకా సిగ్గు రాలేదని అర్థమైన పరిస్థితిని గమనించాల్సిందిగా నేను తెలియజేస్తున్నాను ఇంకా నువ్వు ఈ సోషల్ మీడియా అన్నిటి కొంచెం పక్కన పెట్టు సోషల్ మీడియాలో ట్రోల్స్ చేసుడు ఎక్కన్నో డొమైన్లు పెట్టి అబద్ధాలను ప్రచారం చేసుడు బంద్ పెట్టు ఎందుకంటే అది వర్కౌట్ కాలే కాక నీకు వేస్ట్ ఇది పనికిరాదు నీకు కనీసం ఇప్పుడైనా ప్రజా సమస్యల్ని తెర మీదకి తీసుకొస్తే పరిష్కరించడానికి ప్రభుత్వం ఉంది ఒక డెమోక్రటిక్ అప్రోచ్లో ఇలా ఈ ప్రభుత్వం ముందుకు పోతున్నది ఎవరు కూడా మీరు వేసే పిచ్చి దాన్ని ఏమంటారు ట్రాక్లో ఎవరు వచ్చి పడరు ఎందుకంటే తెలిసిపోయింది ఉంటే నన్ను అరెస్ట్ చేయి దమ్ముంటే నరె దమ్ ఎందుకు పోలీసు వాళ్ళకి చెప్తే అరెస్ట్ చేస్తారు దానికి దమ్ అవసరమా అసలు నేను అరెస్ట్ చేస్తాను ఎవరైనా రాలాగూ వచ్చినాక కోర్టు తీర్పు వచ్చినాక అది ఉంటుంది దాన్ని బట్టి ఆలోచిస్తారు మరి దమ్ ఉంటే మయ్యను కూడా అరెస్ట్ చేయరాని మరి సీబీఐ మీద మాట్లాడతలేవు సిబిఐకి ఇచ్చినాం కదా కాబట్టి ఒక స్ట్రాటజీ లెస్ ఒక ట్యాక్టిక్ లేదు ఒక పొలిటికల్ మెచ్యూరిటీ లేదు ఇలాంటి నాయకుల వల్ల తెలంగాణ సమాజంలో ప్రభుత్వానికి ప్రభుత్వాన్ని నిశితంగా విమర్శించే ప్రతిపక్షం కాదది ప్రభుత్వం చేసే పనులను పొగడలేని ప్రతిపక్షం అది నాయకుడు లేని ప్రతిపక్షం అది నాయకుడే లేడు వాళ్ళకు వాళ్ళ నాయకుడు రాట్లేడు ఎందుకు అని అంటే వాళ్ళకి ఏదైనా సమాధానం చెప్పుకొని ఇప్పుడు ఎవరు లీడర్ అంటే మళ్ళీ వచ్చింది బావబాబు లీడర్ అంటే మళ్ళీ వచ్చింది బావా మార్దల మధ్యన వచ్చింది ఇప్పుడు ఈ ఓటంతో మళ్ళీ కేటీఆర్ గ్రాఫ్లు వెనుక పోతాడేమో మళ్ళా హరీష్ రావు ముందుకేస్తాడేమో అంటే మీరు మీలో మీ పార్టీలో చిచ్చు మీ కుటుంబం వల్లనే వచ్చింది మీలో చిచ్చు మీ వల్లనే వచ్చింది కానీ తెలంగాణకు చిచ్చు పెట్టకండి తెలంగాణ ప్రజల మధ్యన వైరుధ్యాలు సృష్టించే ప్రయత్నం చేయకండి ఎందుకంటే మీ వల్ల తెలంగాణ ప్రజలు కొరిగింది ఏమీ లేకపోగా ఒక గజ గజ దొంగలు కాక ఇంట్లో వచ్చి ఇంట్లో మొత్తం దోసుకొని పోయినట్టుగా మొత్తం తెలంగాణ సంపద అంతా దోసుకుపోయినారు ఎవరెవరికో పంచిండ్రు ఇప్పుడు ఎనిమిది లక్షల కోట్లు అంటే ఎక్కడిది మూడు లక్షల కోట్లే అంటున్నారు ఇక అంత తెలివి తక్కువ కార్పొరేషన్లకు ఇచ్చినప్పుడు ఎడు పోయినాయి వేరే అంశాలతో తీసుకొచ్చినప్పుడు ఎటుపోయింది ఎవరికి తెలియదా సభా సాక్షిగా వైట్ పేపర్ పెట్టినా కూడా ఇంకా అబద్దాలు ఆడే ఒక ప్రయత్నం చేస్తున్న పరిస్థితిని ఇలా వాళ్ళు గమనిస్తే మంచిది అని చెప్పి తెలియజేస్తూ ఇప్పటికి కేసీఆర్ అయినా వీళ్ళకి కొంచెం సలహాలు ఇస్తున్నవో లేదో కానీ కొంచెం వాళ్ళని కంట్రోల్ అన్న చేయి ఇంట్లో కూర్చొని కనీసం ఫోన్ అన్న చేసి ఇట్లాంటివి చేయొద్దు ఇట్లాంటివి చేయాలని అసలు చెప్తే ఆయన చెప్పి ఆయన చెప్పింది వింటురో లేదో కూడా తెలియదు ఏదో అంత ఏదో అంతఃపురములగాక అంతరంగికం జరిగినట్టుగా ఈ ఇంత పెద్ద ఎపిసోడ్ జరుగుతూ ఉంది వాళ్ళకి ఎటు అర్థం కావట్లేదు కానీ ఇలా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బదినం చేయాలనుకున్నా కాంగ్రెస్ పార్టీని ఇలా బదనాం చేయాలనుకున్నా రేవంత్ రెడ్డి గారిని బదనాం కనుక ప్రజలు చాలా నిశితంగా గమనిస్తున్నారు ప్రజలు నాయకుల కంటే గొప్ప వాళ్ళనే విషయాన్ని ఇంకా మీకు బోధపడకపోతే మేమేం చేయలేము ఈ పరిస్థితిని దాపురించింది మీకు అని అంటే మీరే ముఖ్యంగా కేటీఆర్ చేస్తున్న ఏవైతే ఈ పిచ్చి ప్రకటనలు ఉన్నాయో అవన్నీ ఇప్పటి నుంచేనా మానుకోమని చెప్పి నేను మీ ద్వారా తెలియజేస్తూ ఈ విజయాన్ని అందించిన జూబ్లీల్స్ ప్రజలకు సహకరించిన అందరికి కూడా నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్